హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ మన యొక్క యూట్యూబ్ యొక్క కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, తప్పకుండా జాయిన్ అవ్వండి మిత్రమా. మీకు క్వాలిటీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, షార్ట్ నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్ ఇవన్నీ మీకు ఫ్రీగా అందించబడతాయి. అదేవిధంగా టీజీ టెట్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మన యొక్క యాప్లో అందుబాటులో ఉంది మిత్రమా. యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకొని మన యొక్క టెస్ట్ సిరీస్ని రాయండి మిత్రమా. మీకు తప్పకుండా మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ కావచ్చు, మీకు క్వశ్చన్ ఫ్రేమింగ్ కావచ్చు, మీకు ప్రాక్టీస్ కావచ్చు, రివిజన్ కావచ్చు, ఇవన్నీ మన యొక్క టెస్ట్ సిరీస్ రాసినట్లయితే మీకు ఇవి అన్నీ యూస్ఫుల్గా ఉంటాయి మిత్రమా. తప్పకుండా మన యొక్క టెస్ట్ సిరీస్ని రాసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, మొదటి అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కొలువు తీరేదెప్పుడు? టీజీపీఎస్సీ గ్రూప్స్ ఉత్తీర్ణులకు తప్పని ఎదురుచూపులు, ఉద్యోగాలకు ఎంపికైన కోర్టు కేసులతో కాలయాపన. రైట్, ఇక్కడ గ్రూప్ వన్ నియామకాలకు సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ వచ్చింది. సో గ్రూప్ వన్ నోటిఫికేషన్కి సంబంధించి రిక్రూట్మెంట్ కంప్లీట్ అయితే తప్ప గ్రూప్ టూ త్రీ అనేటివి కంప్లీట్ అయ్యేటట్టు లేవు. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే న్యాయ చిక్కులతో నిలిచిన గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీ, తుది జాబితా ప్రకటించిన కోర్టు ఆదేశాలతో నిలుపుదల, తుది తీర్పు తర్వాతే తదుపరి చర్యలకు టీజీపీఎస్సీ నిర్ణయం అంటూ ఒక అప్డేట్ అయితే కనిపిస్తా ఉంది. గ్రూప్ వన్ నియామకాలు పూర్తయ్యాకే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ, వేసవి సెలవుల తర్వాత గ్రూప్ వన్ పై హైకోర్టులో విచారణ జరగనుంది గ్రూప్ వన్ పై. సో అప్పటి వరకు గ్రూప్ టూ త్రీ పోస్టులు అనేటివి రిక్రూట్మెంట్ అనేవి జరగవు. గ్రూప్ వన్ కంప్లీట్ అయిన తర్వాతనే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ అనేది కంప్లీట్ అవుతుంది. సో వీటికి ఈ హైకోర్టులో ఉన్నటువంటి కేసు కంప్లీట్ అయ్యేంత వరకు ఎలాంటి ఈ గ్రూప్స్కి సంబంధించిన రిక్రూట్మెంట్ అనేది జరగదు అనేది సో దీనికి సంబంధించిన ఆర్టికల్కి సంబంధించిన అప్డేట్. ఒకసారి మనము భర్తీ చేయాల్సిన గ్రూప్స్ ఉద్యోగాలు కేటగిరీల వారీగా ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, గ్రూప్ వన్కి సంబంధించి ఐదు వందల అరవై మూడు, గ్రూప్ టూకి సంబంధించి ఏడు వందల ఎనభై మూడు, గ్రూప్ త్రీకి సంబంధించి పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. భర్తీ చేసిన ఉద్యోగాలు గ్రూప్ ఫోర్కి సంబంధించి ఎనిమిది వేల ఒక వంద ఎనభై ఈ గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు మాత్రము భర్తీ చేయడం జరిగింది. ఇన్ ఫ్యూచర్లో group two, group three, group one అనేటివి రిక్రూట్మెంట్ జరిగిన తర్వాత ఈ గ్రూప్ ఫోర్కి సంబంధించినటువంటి కొన్ని వేకెన్సీస్ ఇన్ ఫ్యూచర్లో ఏర్పడే అవకాశం అనేది ఉంది. గ్రూప్ ఫోర్ వచ్చిన వాళ్ళు కొందరు గ్రూప్ టూలో, గ్రూప్ త్రీలో కూడా సెలెక్ట్ కావడం అనేది జరిగింది మిత్రమా. సో ఒకసారి ఇది మనకు సాక్షి పేపర్లో ఈ రోజు వచ్చినటువంటి ఆర్టికల్ మిత్రమా, గ్రూప్ సిక్స్ సంబంధించి. సో ఇవి అయితే తప్ప మిగతా నోటిఫికేషన్లు వచ్చేటట్టు లేవు. నెక్స్ట్ రా రాబోయే రీషెడ్యూల్ జాబ్ క్యాలెండర్లో కూడా మళ్ళీ గ్రూప్స్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చినా, అలా డేట్స్ మెన్షన్ చేసినా ఇది కంప్లీట్ కాంది, అదే ఆ రిక్రూట్మెంట్ కూడా కంప్లీట్ కాదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం చేయండి. సో గత ఏడాది మనకు డిసెంబర్లో గ్రూప్ ఫోర్ కేటగిరీలో ఎనిమిది వేల ఒక వంద ఎనభై ఉద్యోగాలను టీజీపీఎస్సీ భర్తీ చేసింది. సో ఇక్కడ అవరోహణ పద్ధతిని పాటించకపోవడంతో తదుపరి ఎగువ స్థాయి పోస్టులను భర్తీ చేసే సమయంలో ఖాళీలు తప్పవని అధికారులు చెబుతున్నారు. సో ఖచ్చితంగా వేకెన్సీస్ అనేవి గ్రూప్ ఫోర్లో మళ్ళీ ఏర్పడడం అనేది జరుగుతుంది. సో అందుకు అవరోహణ పద్ధతి పాటించి చేద్దామంటే ఈ గ్రూప్ వన్ ఉద్యోగం దగ్గర ఆగిపోయారు. సో మిగతా ఉద్యోగాల కోసం కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది. సో ఉద్యోగంలో సెలెక్ట్ అయ్యారు, సెలెక్ట్ అయిన తర్వాత కూడా ఎన్ని నెలలు వెయిట్ చేయాలో, ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేయాలో తెలియని పరిస్థితి ఉంది నిరుద్యోగులకు. కాబట్టి ఆ ఉద్యోగాలు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు ప్రాసెస్ అనేది తొందరగా కంప్లీట్ చేసి జాబ్లో జాయిన్ అయినట్లయితే వారికి కొద్దిగా రిలీఫ్ అనేది లభిస్తుంది. నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్లో కూడా లైన్ అనేది క్లియర్ అవుతుంది మిత్రమా. సో ఇది గ్రూప్స్కి సంబంధించిన అప్డేట్ మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూసే ముందు తప్పకుండా వీడియోని చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఇవన్నీ అప్డేట్స్ మీకు అందించాలంటే తప్పకుండా ఆరు నుంచి ఏడు పేపర్లు డైలీ చదవాల్సి ఉంటుంది మిత్రమా. అన్ని పేపర్లు చూసి మీకు మనకు కావాల్సినటువంటి సమాచారాన్ని తీసుకొని మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాము. తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని మేము ఓన్లీ లైక్ ద్వారా మాత్రమే ఆశిస్తున్నాము. తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించినట్లయితే మళ్ళీ మరిన్ని క్వాలిటీ అప్డేట్స్ మీకు అందించే ప్రయత్నం చేస్తాను మిత్రమా. రైట్, ఇక్కడ సర్వేయర్ పోస్టులకు సంబంధించి ఎనిమిది వేల ఐదు వందల దరఖాస్తులు వచ్చాయి. లైసెన్స్ సర్వేయర్ల భర్తీ కోసం సుమారు ఎనిమిది వేల ఐదు వందల మంది దరఖాస్తు అయితే చేసుకున్నట్టు తెలిసింది. ప్రభుత్వం కొత్తగా ప్రైవేటు సర్వేయర్లకు శిక్షణ ఇచ్చి లైసెన్స్డ్ సర్వేయర్లుగా నియమించాలని నిర్ణయించింది. ఇందులో భాగంగానే ఆసక్తి గల వారి నుంచి దరఖాస్తులను కోరింది. దరఖాస్తులకు ఈ నెల పదిహేడవ తేదీ శనివారం వరకు అవకాశం కల్పించింది. ప్రభుత్వము ఐదు వేల మంది సర్వేయర్లకు మాత్రమే నియమించాలని నిర్ణయించగా గడువులోగా సుమారు సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల దరఖాస్తులు చే చేసుకున్నట్టు సమాచారం. రైట్, ఇక్కడ ఐదు వేల పోస్టులకు దాదాపుగా ఎనిమిది వేల ఐదు వందల దరఖాస్తులు వచ్చాయి. అదేవిధంగా పాత ఇంతకుముందు ట్రైనింగ్ చేసిన వాళ్ళు కొంత అభ్యర్థులు ఉన్నారు. మొత్తం కలుపుకుంటే ఒక పదివేల మంది ఉండొచ్చు ఐదు వేల పోస్టులకు కాంపిటీషన్. కాబట్టి one is to two competition అనేది ఉండే అవకాశం ఉంది మన యొక్క సర్వేయర్ పోస్టులకు. సో కాబట్టి ఈజీగా చాలా మందికి జాబ్స్ వచ్చే అవకాశం ఉంది వారి వారి కేటగిరీల వారీగా. కాబట్టి శిక్షణ కంప్లీట్ చేసుకున్న వారికి ఫిఫ్టీ డేస్ తర్వాత వీరికి ఎగ్జామ్ పెడతారు. ఆ ఎగ్జామ్ అయిన తర్వాత మీకు లైసెన్స్ సర్వే సర్వేయర్కి సంబంధించి ఒక లైసెన్స్ ఇస్తారు. దాని తర్వాత ప్రభుత్వం ఈ ఐదు వేల సర్వేయర్లకు సంబంధించి అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన నోటిఫికేషన్ ఇస్తుంది.
అప్లై చేసుకున్న తర్వాత ఎవరైతే వారి యొక్క ఎగ్జామ్ కావచ్చు, లేకుంటే మెరిట్ ఆధారంగా సెలెక్ట్ చేసి చేయడం అనేది జరుగుతుంది. So one is to two మాత్రమే కాంపిటీషన్ ఉండే అవకాశం ఉంది. చాలా తక్కువ కాంపిటీషన్ అనేది ఉంటుంది. శాలరీస్ కూడా దాదాపుగా థర్టీ థౌజండ్ ప్లస్గా మీ యొక్క శాలరీ అయితే ఉండబోతుంది మిత్రమా. సో కాబట్టి చాలా మంచి అవకాశం. సో అప్లై చేసుకున్న మిత్రులకైతే చాలా ఫ్యూచర్లో బెటర్గా ఉండే అవకాశం అయితే ఉంది మిత్రమా. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ గ్రీస్లో ఉద్యోగాలకు దరఖాస్తుల ఆహ్వానం. సో గ్రీస్ దేశంలో ప్రొడక్షన్ మిషన్ ఆపరేటర్తో పాటు H V A C typing, sewage wait vent maintenance technician, fire fighting, plumber తదితర ఉద్యోగాల భర్తీకి టామ్కామ్ దరఖాస్తులు ఆహ్వానించింది. మిషన్ ఆపరేటర్ ఉద్యోగాలకు గ్రాడ్యుయేషన్, డిప్లొమాతో పాటు కనీసం రెండేళ్ల అనుభవం అయితే ఉండాలి. మిగిలిన ఉద్యోగాలకు ఇరవై ఒకటి నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. సంబంధిత రంగంలో అనుభవం ఉంటే సరిపోతుంది. ఆ రెజ్యూమ్ అనేది టామ్కామ్ రెజ్యూమ్ జీమెయిల్కి చిరునామా మెయిల్ చేయాల్సి అయితే ఉంటుంది మిత్రమా. సో ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ హైదరాబాద్లో Disaster Response and Asset Protection Agency వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో హైడ్రా అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన పనిచేయటకు ఆసక్తి గల డ్రైవర్ అభ్యర్థులకు ఆహ్వానిస్తుంది. ఖాళీల సంఖ్య రెండు వందలు ఉంది. సో ఇక్కడ ఒక అంశాన్ని గమనించండి మీరు. అభ్యర్థులు గత పోలీస్ రిక్రూట్మెంట్ నందు ఫైనల్ పరీక్ష రాసి ఎంపిక కాని అభ్యర్థులకు మాత్రమే అవకాశం అనేది ఉంటుంది. ఎవరైతే ఎగ్జామ్ గతంలో పోలీస్కి సంబంధించి రాశారో, డ్రైవర్లకు సంబంధించి, దాంట్లో ఫైనల్ దాకా వెళ్ళి ఎవరైతే సెలెక్ట్ కాలేదో ఆ అభ్యర్థులను మాత్రమే అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన ఒక రెండు వందల మందిని తీసుకోబోతున్నారు. సో ఆసక్తి గల అభ్యర్థులు ఈ నెల పంతొమ్మిది నుంచి అదేవిధంగా ఇరవై ఒకటి అంటే ఇరవై ఒకటి మే వరకు అప్లై చేసుకోవచ్చును. సోమ బుధవారం వరకు నెక్లెస్ రోడ్ నందు గల హైడ్రా ఎంటీ ఆఫీస్ నందు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు దరఖాస్తులు ఇవ్వాల్సిందిగా కోరడమైంది. సో ఆఫ్లైన్లో దరఖాస్తులు ఇవ్వాల్సి ఉంది. ఆఫీస్కి వెళ్ళి మీ యొక్క దరఖాస్తులను సమర్పించాల్సి అనేది ఉంటుంది. కాబట్టి సో పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు, సోమవారం నుంచి బుధవారం వరకు మీరైతే అప్లికేషన్ అంటే దరఖాస్తు అనేది ఇచ్చుకోవచ్చు మిత్రమా. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ ఈ బాధ్యత టీచర్లదే. సో ప్రభుత్వ పాఠశాలలపై విద్యాశాఖ అనేది ప్రత్యేక దృష్టి పెట్టింది. సో పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులను భర్తీ చేసింది. ఇవి అన్నీ మనకు తెలిసినటువంటి. నెక్స్ట్ ఇక్కడ చూడ చూసుకున్నట్లయితే మనకు కావాల్సిన అంశాన్ని, సో అలాగే ప్రతి సంవత్సరము టీచర్ పోస్టులు భర్తీ చేసే బాధ్యత ప్రభుత్వంపై ఎంతో ఉంది. కాబట్టి ప్రతి సంవత్సరం అయినటువంటి రిటైర్మెంట్స్కి అనుగుణంగా నోటిఫికేషన్స్ ఇచ్చి రిక్రూట్మెంట్ చేసినట్లయితే ఇటు పిల్లలకు నష్టం కలగదు, ఇటు నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి దాదాపుగా పదివేల పోస్టులతోటి రాబోయే డిఎస్సి నోటిఫికేషన్ వేసినట్లయితే చాలామంది నిరుద్యోగులకు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మోడల్ స్కూల్కి సంబంధించిన నోటిఫికేషన్లో దాదాపుగా ఒక వెయ్యి పైనే పోస్టులు ఉండే అవకాశం ఉంది. సో ఆ నోటిఫికేషన్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. డిఎస్సితో పాటు ఆ నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది మిత్రమా.
దాంతోపాటు గురుకుల నోటిఫికేషన్ కూడా వస్తుంది. దాదాపుగా నోటిఫికేషన్స్ అన్ని వన్ బై వన్ రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. బట్ ఆ రిలీజ్ చేసే అంశం అనేది మనకు జాబ్ క్యాలెండర్ వస్తే తప్ప మనకు క్లియర్గా తెలియదు ఏ మంత్లో వస్తుంది అనేది. కాబట్టి ఈ జాబ్ క్యాలెండర్ ఫస్ట్ రిలీజ్ చేయాలి. జూన్లో రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. మొత్తానికి రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే జూలైలో ఎలక్షన్స్ పెట్టే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది కాబట్టి దానికి కంటే ముందు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం, కొన్ని నోటిఫికేషన్స్ ఇవ్వడం అలాంటివి మాత్రము చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని టెట్ ఎగ్జామ్ అయితే ఉంది, మీరు సీరియస్గా చదవండి. టెట్ సంబంధించిన షెడ్యూల్ ఇవన్నీ మనకు జూన్ సెకండ్ వీక్ ఫస్ట్ వీక్లో రిలీజ్ అవుతాయి. దాని తర్వాత మనం టెట్ ఎగ్జామ్ అయిన తర్వాత సీరియస్గా డిఎస్సికి సంబంధించిన మీరు ఎగ్జామ్ అయ్యేంత వరకు డిఎస్సికి సంబంధించిన ఖాళీల వివరాలు, అదేవిధంగా డిఎస్సి అప్డేట్స్ అన్నీ మీకు అందుబాటులో ఉండే అవకాశం అయితే ఉంది మిత్రమా. సో అప్పటి వరకు దాని గురించి ఆలోచించకుండా మీ యొక్క ప్రిపరేషన్ టెట్ మీద కంటిన్యూగా ఉంచండి. పిల్లలే టీచర్లను కొడుతున్న కాలం అని ఒక ఆర్టికల్ రాయడం అయితే జరిగింది. సో ఇక్కడ గతంతో పోల్చుకున్నప్పుడు ప్రజెంట్ అయితే చాలా చేంజ్ అయింది. గతంలో స్కూల్స్ అనేవి స్ట్రిక్ట్గా టీచర్స్ కొట్టినా ఎలాంటి ఇబ్బంది ఉండకపోయేది. ప్రజెంట్ అయితే కొట్టడం కావచ్చు, ఒక మాట అన్నా చాలా డిఫరెంట్గా కల్చర్ అనేది చేంజ్ అయింది. కాబట్టి సో పాత రోజులతో పాటు కొత్త రోజులని కలుపుకొని తప్పకుండా స్ట్రిక్ట్గా ఉన్నట్లయితే మాత్రమే సో ఎడ్యుకేషన్ అనేది సాఫీగా కొనసాగుతూ స్కూల్లో జాయ్ఫుల్ లెర్నింగ్ చేస్తూనే ఆ స్ట్రిక్ట్ అండ్ క్రమశిక్షణ అనేది తప్పకుండా ఉంచాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి అలాంటి సందర్భాల్లో కొన్నిసార్లు కొట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. సో గ్రామ పల పరిపాలనా అధికారులకు సంబంధించి స్క్రీనింగ్ పరీక్ష మనకు మే ఇరవై ఐదున జరగబోతుంది. ఉదయం పదిన్నర గంటల నుంచి ఒకటిన్నర వరకు. ఇది పాత విఆర్ఓ విఆర్ఓలు ఉన్నారు కదా, వారికి మాత్రమే ఎగ్జామ్ అనేది పెడుతున్నారు. దాని తర్వాత మిగిలినటువంటి పోస్టులకు మన యొక్క మిగిలిన డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేస్తాం. సో తొమ్మిది వేల ఆరు వందల గ్రామ పరిపాలనా అధికారులను నియమించనుంది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ డిఎస్సిలో మహిళా అభ్యర్థులు ఎక్కువ ఉన్నారు. సో మెగా డిఎస్సి ఏపీలో మహిళా అభ్యర్థులు ఎక్కువగా ఉన్నారు. సో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు మూడు వేల ముప్పై మూడు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల ఒక మంది పోటీ. వారిలో మహిళా అభ్యర్థులే రెండు లక్షల మూడు వేల నాలుగు ఆరు వందల నలభై ఏడు మంది ఉన్నారు. సో ఒక్కో ఉద్యోగానికి ముప్పై ఐదు మంది అయితే పోటీ పడుతూ పోటీ పడుతున్నారు మెగా డిఎస్సికి. సో హెవీ కాంపిటీషన్ ఉంది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ సీరియస్గా ప్రిపరేషన్ ప్రిపేర్ అవుతున్నారు. వారి ఎగ్జామ్స్ కూడా యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం ఉంది. అదేవిధంగా మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకోండి మిత్రమా, తప్పకుండా మీకు వంద శాతం మీకు టెట్ ఎగ్జామ్లో మీకు యూజ్ అవుతుంది, కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచుతుంది. మన యొక్క క్వశ్చన్స్ యాజ్ it ఈస్గా ఎగ్జామ్లో వచ్చే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు వస్తాయని చెప్తున్నానంటే ప్రతి టాపిక్ నుంచి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ తయారు చేయడం కావచ్చు, అప్లికేషన్లో క్వశ్చన్ ఇవ్వడం కావచ్చు, జతపరిచే క్వశ్చన్స్ ఇవ్వడం కానీ జరుగుతుంది. దాని ద్వారా మనకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనేటివి రిపీట్ అవుతాయి. సో అలాంటి దాంట్లోకి వెళ్ళి ఏదో ఒక క్వశ్చన్స్ అనేది తప్పకుండా రిపీట్ అయ్యే మనకు ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ మన యొక్క టెస్ట్ సిరీస్ని రాయండి. లైన్ టు లైన్ క్వశ్చన్ అనేది ఉంటుంది కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ పెరిగే అవకాశం అనేది ఉంటుంది. ఏపీడిఎస్సికి తెలంగాణ అభ్యర్థుల పోటీ. ఇరవై శాతం నాన్ లోకల్ కోటా పోస్టులకు దరఖాస్తు అయితే చేసుకోవడం జరిగింది. దాదాపుగా ఏడు వేల వరకు, ఏడు వేల ఒక వంద యాభై తొమ్మిది మంది అయితే ఇతర రాష్ట్రాల నుంచి అప్లికేషన్స్ వచ్చాయి. దాంట్లో ఎక్కువగా తెలంగాణ నుంచి రావడం అయితే జరిగింది. సో జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు అక్కడ ఎగ్జామ్స్ అయితే నిర్వహించబోతున్నారు. కాబట్టి ఎవరైతే అప్లై చేశారో వారు కూడా సీరియస్ ప్రిపరేషన్ చేయండి. సో జాబ్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఏపీలో కూడా. సో తప్పకుండా మీరు మీకు ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ కావాలి అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో వాట్సాప్ గ్రూప్లో ఉంటాయి. తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి మిత్రమా. Thank you, thank you so much.